హాయ్ హలో బ్రదర్, సీమకోడి పిల్లలు చూసారు కదా, మంచి కండిషన్లో ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. 9989251706. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ట్రైన్ ద్వారా ఎక్కువ ట్రాన్స్పోర్ట్లు వస్తాయి. వీటికి ఇమ్యూనిటీ లెవెల్ ఎక్కువ, వైరస్ లాంటిది ఏం పట్టించుకోవి. వైరస్ ఇలాంటివి ఏమి ఉండవు. పెద్దగా అయితే మాత్రం ఈజీగా 1000 రూపాయల జత, 1500 జత పోతాయి. తినడానికి ఎక్కువ తీసుకుంటారు, గుడ్లకు తీసుకుంటారు, పెంచుకుంటానికి తీసుకుంటారు. తీసుకునే వాళ్ళు ఉన్నారు లేండి. 1000 రూపాయలు, 1500 తినడానికి మాత్రం ఈజీగా 600కు ఒకటి ఇవ్వచ్చు. ఇంకా నాకు తెలిసినంత ఇంకా ఇక 2 నెలల తర్వాత ఖచ్చితంగా ఈ కిలో సైజుకి వెళ్ళిపోతాయి మంచిగా, ఈజీగా. మంచిగా నీట్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఓకేనా? అంతటా ఉన్నాయి, అంతా ఉన్నాయి. ఓకేనా? సగం పిల్లలు పోయినాయి, సగం ఉన్నాయి. ఇక ఇవి కూడా పోతాయి మళ్ళీ. ఒక రెండు ఆర్డర్లు వచ్చినాయి అంటే చిన్న పోతూనే ఉంటాయి. 10 జతలు అయితేనే ట్రాన్స్పోర్టు, 10 జతలు అయితేనే. ఇక్కడికి వచ్చి ఎన్నైనా తీసుకోవచ్చు, ఒకటి మీ ఇష్టం. ఇక్కడ వరంగల్కి వచ్చి నా దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు ఎన్నైనా దగ్గర ఉన్న వాళ్ళు. ట్రాన్స్పోర్ట్ అయితే 10 జతలు అంటే 20 పిల్లలు అయితేనే ట్రాన్స్పోర్టు. ఓకేనా? మంచి కండిషన్లో ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. ఇంటి ముంగట కొద్దిగా అందంగా ఉంటాయి మంచిగా. ఇవి ఇవాళ రేపు తెలంగాణలో చాలామంది చదివేది అప్పుడు మంచిగా తిని పంటని చూడండి. తిన్నాయంటే కథం నీటి దానా ఇగో ఇట్లా ఇంత దానా వేసి పెడతా. ఒక్క ప్లేట్లో ఎంత ఉన్నది దానా చూసి ఉట్టిగానే పెరిగాయి బ్రదర్. డబల్గా ఏముండదు. ఒక ప్లేట్లో ఇంత దానా పడుతుంది ఏవో. కడుపు నిండా తిన్నాయి, హాయిగా పక్క జరుగుతాయి. నీళ్ళు తాగినాయి అంటే కథం. 24 అవర్స్ వాటి ముంగట దానా వేసి పెడతా. నీళ్ళు, దానా. లాభ నష్టాలు నాకు ఇష్టం లేదు, కానీ మస్తు నాకు ఇష్టంతో చేసే పని అంతా ఏముండదు. అంతా నా ఇష్టంతో చేసుకునే పని. నాకు ఇంత జాగా ఉన్నది వరంగల్ సిటీలో, దాంతో నేను. ఓకేనా? ఇదే కొన్ని కొన్ని పంజం కోళ్ళ వీడియోలు కూడా వేస్తాను చూడండి, మంచిగా ఉన్నాయి. మంచి కోళ్ళు, పంజం కోళ్ళు, డబల్ బాడీ పెట్టెలు ఉన్నాయి. ఈ వీడియోలలో ఇవాళ రేపు చేస్తా. సీమకోళ్ళు మంచిగా ఉన్నాయి చూసుకోండి. ఓకేనా? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. ఇప్పుడు ఈ సైజులో తీసుకుంటే ఇంటి మూట అలవాటు అవుతుంది. లేట్ అయినా అంటే కొద్దిగా కష్టం అవుతుంది. ఎందుకు ఈ సైజులో తీసుకోవాలి మంచిగా. ఈ సైజులో తీసుకుంటే ఇంటి ముంగట అలవాటు. ఒక్కసారి అయిపోయినాయంటే ఇంటికి వస్తూనే ఉంటాయి, తిరిగి వస్తూనే ఉంటాయి. మంచిగా 100 150 గుడ్లు పెడితే గుడ్లు చాలామంది కొంటోళ్ళు ఉంటారు లేండి. 40 రూపీస్ గుడ్డు పోతుంది. సీమకోళ్ళ గుడ్లు 20 తక్కువ పోవు, 40 రూపాయలు తక్కువ ఉండే వీటి గుడ్లు. కోళ్ళ కింద వేసుకొని పిల్లలు తీసుకుంటానికి చాలామంది అడుగుతూనే ఉంటారు. చాలామందికి నేను ఇచ్చినాక బాగా అలవాటు అయిపోయినాయి వాళ్ళకి, వస్తాను ఇంటికి వస్తాను.
మంచి సైజులో ఉన్నాయి. ఈ సైజులో తీసుకోవాలి, ఓకేనా? Thank you. ఇంత నీట్గా ఉన్నాయి చూడండి పిల్లలు. తిన్నాయి అంటే మంచిగా పంటాయి ఇది. Okay, thank you. కొన్ని కోడి పిల్లల వీడియోస్ వేస్తాను ఈ మధ్యలో, చూసుకోరు, బాగున్నాయి.